Boss biggest reality show అప్పుడే తెలుగు సీజన్ బిగ్ బాస్ లో ఫిఫ్త్ వీకెండ్ వచ్చేసింది. ఇక వీకెండ్ అంటే బిగ్ బాస్ హౌస్ లో ఉండే రచ్చే వేరు. ఇక ఈ వారం రోజులు బిగ్ బాస్ హౌస్ లో జరిగిన విషయాలపై హోస్ట్ కింగ్ నాగార్జున గారు స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడతారు. నాగార్జున గారు వచ్చే రోజు కోసం అభిమానులతో పాటు హౌస్ మేట్స్ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఇక నాగార్జున గారు వీకెండ్ గా పోతూ పోతూ ఒకరిని బయటకు తీసుకుపోతారు. ఇక ఇదిలా ఉండగా మంచి హుషారైన పాటతో బిగ్ బాస్ స్టేజ్ మీదకి ఎంట్రీ ఇచ్చేశారు నాగార్జున గారు. ఇక ఆ తర్వాత హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరితో మాట్లాడుతూ నిఖిల్, పృథ్వీ అలానే యశ్విని ముగ్గురు దగ్గరికి వచ్చారు. మీరు ముగ్గురు నిల్చోండి అన్నారు. చిన్నోడు ఒక సైడు, పెద్దోడు ఒక సైడు, మధ్యలో యశ్వినిని పెట్టుకోండి అంటూ మజాక్ చేశారు నాగార్జున గారు. దాని తర్వాత పక్కన నిఖిల్తో కలిసి యశ్విని ఉన్న ఫొటోస్ని చూపిస్తూ, యశ్విని ఇది ఇంతవరకు కరెక్ట్, అలానే ఇప్పుడు సోనియా బయటకు వెళ్ళిపోయింది ఇదే కారణంగా, ఇప్పుడు నువ్వు ఇదే కారణంతో నెగిటివిటీ స్ప్రెడ్ అయ్యి నువ్వు కూడా బయటకు వెళ్ళిపోవాలి అనుకుంటున్నావా, కూడా త్వరలోనే వెళ్ళిపోవచ్చు, పెట్టే బేడా చదురుకో అంటూ హోస్ట్ నాగార్జున గారు చెప్పుకొచ్చేశారు. అయినా కూడా ఈ ముద్దులు హగ్గులు ఏంటమ్మా పబ్లిక్ చూస్తూ ఉంటే.